If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
పవన్ కళ్యాణ్ బ్లాక్ బస్టర్ చిత్రం అత్తారింటికి దారేది విడుదలై 12 ఏళ్లు పూర్తయ్యాయి. లీకైనప్పటికీ ఆల్ టైమ్ రికార్డులు సృష్టించిన ఈ సినిమా విశేషాలు, పవన్ రాజకీయ ప్రవేశం అతని కెరీర్ను ఎలా ప్రభావితం చేసిందో, ఓజీ సినిమా సక్సెస్పై ఉన్న సందేహాలపై ఈ కథనం. 12. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హిట్టు ప్లాప్తో సంబంధం లేకుండా అద్భుతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ కలిగిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కెరియర్లో వరుసగా 4 బ్లాక్ బస్టర్ సినిమాలు మొదట్లో పడ్డాయి. ఖుషి సినిమా తర్వాత దాదాపు 10 సంవత్సరాలు పాటు పవన్ కళ్యాణ్ సినిమాలేవి బాక్సాఫీస్ వద్ద అనుకున్న స్థాయి సక్సెస్ అందుకోలేదు. మామూలుగా సినిమాలు సక్సెస్ అవ్వకపోతే క్రేజ్ తగ్గడం జరుగుతుంది. అలానే అవకాశాలు కూడా రావడం కష్టంగా మారుతుంది. కానీ పవన్ కళ్యాణ్ లైఫ్లో మాత్రం చాలా డిఫరెంట్గా జరిగింది. అతని క్రేజ్ తగ్గలేదు, రెమ్యూనరేషన్లు కూడా విపరీతంగా పెరిగాయి. హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇప్పటివరకు తెలుగు సినిమా చరిత్రలో ఉన్న అన్ని రికార్డ్స్ను ఆ సినిమా తగలబెట్టేసింది. రీమేక్ సినిమాతో రికార్డ్స్ కొట్టిన ఘనత పవన్ కళ్యాణ్కి ఉంది. పవన్ కళ్యాణ్ కెరియర్లో అద్భుతమైన సక్సెస్ సాధించిన సినిమా అత్తారింటికి దారేది. జల్సా సినిమా తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ చేసిన ఈ cinema all time industry hit నమోదు చేసుకుంది. ఈ సినిమా హిట్ అవడం ఒక అచీవ్మెంట్ అయితే లీక్ అయిపోయిన సినిమా థియేటర్లో అద్భుతమైన సక్సెస్ సాధించింది. పవన్ కళ్యాణ్తో ఒక ఫ్యామిలీ స్టోరీ చెప్తే ఏ రేంజ్లో వర్కౌట్ అవుతుందో త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రూవ్ చేసి చూపించాడు. అత్తారింటికి దారేది సినిమా తర్వాత ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ కెరియర్లో ఆ రేంజ్ హిట్ సినిమా పడలేదు. అజ్ఞాతవాసి సినిమాతో త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రయత్నించిన కూడా దానిని అచీవ్ చేయలేకపోయారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పవన్ కళ్యాణ్ రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత చాలామంది అభిమానులు దూరమైపోయారు. ఎక్కడో మూల పవన్ కళ్యాణ్లో ఉన్న ఇష్టం తగ్గిపోయింది. ఓజీ సినిమాకి మంచి సక్సెస్ టాక్ వచ్చింది. కానీ కలెక్షన్స్ మాత్రం ఊహించిన రేంజ్లో లేవు. మొత్తానికి అత్తారింటికి దారేది సినిమా వచ్చి నేటికీ 12 సంవత్సరాలు పూర్తయింది. పుష్కర కాలం తర్వాత పవన్ కళ్యాణ్ సక్సెస్ కొట్టడం కామన్. ఓజీ సినిమాతో సక్సెస్ అయితే కొట్టారు. అది ఏ రేంజ్ అనేది తేలాల్సి ఉంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్కి అత్తారింటికి దారేది ఇలాంటి సక్సెస్ మళ్లీ పడుతుందా అని సందేహాలు చాలామందికి ఉన్నాయి. డౌన్ సిండ్రోమ్ పీపుల్కు రాఘవ లారెన్స్ సేవ, వీడియో చూస్తే కన్నీళ్లు ఆగవు. మొత్తానికి అత్తారింటికి దారేది లాంటి విజయం పవన్ కళ్యాణ్కు మళ్లీ దక్కుతుందా అనేది పెద్ద ప్రశ్న. ఓజీ సినిమా విజయం సాధించినా దాని స్థాయి ఇంకా తేలాల్సి ఉంది. రాజకీయ ప్రవేశం తర్వాత అభిమానుల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది.